ಮಾಡ್ಕೊಂಡ ಇನ್ನು ವೆಜ್ ಇಡುಲ್ಲ ನಮ್ಮ ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಚಾನೆಲ್ ಗಾಯ್ಸ್ ಪೋತುಳೊಂದು ಬರ್ತೀನಿ ಎಂದು ನಾವು ಉಲ್ಪನೆ ಇಟ್ಟು ಪೊಲೀಸ್ ಪೊಲೀಸ್ ಹತ್ತು ಬಿಡ್ತಾರೆ ನಾವು ಸೈಡಲ್ಲಿ ಹೋಗುವ ನೀವು ಎಂತ ಪ್ರೋ ರೈಡರ್ ಅಲ್ಲ Ikke <laughs> han. గణపతి అందే పొప్పినీ జోరు బర్స పూర్వ గెప్పారికలు దుంబి మళ్ళీ వీడియో గెప్ప

అదే గణపతికి ఓదే అంజా గణపతి బర్ వయిల్ తోస్కింగ్ ఉండే మల్లిగిన ఉంటుందా ట్యాబ్ గీప్ లో బైర్ూట్యూబ్ సబ్స్క్రైబ్బంది

గణపతి బాగుంది ఎన్నేదు గణపతి పోపిన ట్యాబ్లదా పోరా వీడియో ఉండవు నెక్స్ట్ నేను అప్లోడ్ మాట్ బా ఈ నెక్స్ట్ వీడియో చిక్కుగా